హలో ఫ్రెండ్స్, నమస్తే, అస్సలాము అలైకుం. My name is Aslam, I'm a real estate practitioner. ఇప్పుడు మీకు అతి తక్కువ ధరలో కేవలం 9 అంటే 9,20,000కే 2 BHK flat, అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మీ ముందుకు ఈ వీడియోలో తీసుకొని వచ్చాను. మరొక్కసారి చెప్తున్నాను వినండి, కేవలం 9,20,000కే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఈ రోజుల్లో నమ్మశక్యం కాని ధరలో నిజంగా అమ్మకానికి సిద్ధంగా ఉంది. దీని యొక్క ఓనర్ అదర్ స్టేట్లో, అదర్ సిటీలో సెటిల్ అయ్యారు. ఆయనకి డబ్బులు అవసరం కాబట్టి మనకు ఈ ధరలో లభ్యమవుతుంది. ఇప్పుడు ఫ్లాట్ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోదాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మనం ధనవంతులుగా, బలవంతులుగా మారడానికి రియల్ ఎస్టేట్ యొక్క ఒక ముఖ్యమైన విషయాన్ని, లక్షణాన్ని చర్చించుకుంటూ వెళ్ళిపోదాం. అమెరికాకు చెందిన ప్రఖ్యాత ధనవంతుడు, మిలియనీర్ ఆండ్రూ కార్నెగీ ఏమన్నారంటే, ప్రపంచంలో 90% ధనవంతులు వారు ధనవంతులుగా మారడానికి గల ఏకైక కారణం వారికి ఆస్తులు కొనుగోలు చేయటం, ప్రాపర్టీస్ కొనుగోలు చేయటం ఒక అలవాటును, లక్షణం కలిగి ఉండటమే అని అన్నారు. ఈ పాయింట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ను ఇప్పుడే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కూడా పూర్తిగా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఫ్లాట్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇది 2 BHK flat, 2 బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెన్, ఒక బాత్రూమ్ ఉంటుంది. ఇది కేవలం చిన్న ఫ్యామిలీకే సరిపోతుంది. పెద్ద ఫ్యామిలీకి అయితే మాత్రం కొంచెం చిన్నదిగా అయిపోతుందన్నమాట. అలాగని మీ బడ్జెట్ను కూడా ఇక్కడ చూసుకోవాలన్నమాట. ఇక్కడ చాలా తక్కువ బడ్జెట్లో లభిస్తున్న ఫ్లాట్ అన్న విషయం కూడా మనం గమనించాలి. నిజంగా చెప్పాలంటే Low budget flat కోసం చూసేవారికి ఇది ఒక వరం అన్నమాట. ఈ రోజుల్లో ఇలాంటి ధర అస్సలు సాధ్యం కాదు. ఈ ఫ్లాట్కి మంచి గాలి, మంచి వెలుతురు పుష్కలంగా లభిస్తుంది. ఎందుకంటే అవుట్ సైడ్ బాల్కనీ అటువైపు ఎటువంటి బిల్డింగ్స్ లేవు కాబట్టి, ఓపెన్ ఏరియా కాబట్టి మంచి వెలుతురు, మంచి గాలి పుష్కలంగా ఈ ఫ్లాట్కు లభిస్తుంది.
ఇప్పుడు మనం ఫ్లాట్ మరియు అపార్ట్మెంట్ యొక్క లొకేషన్, అట్మాస్ఫియర్ గురించి కూడా కొన్ని విషయాలు చర్చించుకుందాం. ఈ వెంచర్ను బిల్డర్ బహుళ అపార్ట్మెంట్ వెంచర్గా దీనిని నిర్మించడం జరిగింది. ఈ వెంచర్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్ను బ్లాకులుగా విభజించి నిర్మించడం జరిగింది. ప్రతి అపార్ట్మెంట్ కూడా G+4 అపార్ట్మెంట్గా నిర్మించారు. అంటే సెల్లారు, గ్రౌండ్ ఫ్లోరు ప్లస్ ఆ పైన 4 ఫ్లోర్లు ఉంటాయన్నమాట. ప్రతి ఫ్లోర్లో కూడా సుమారు 10 నుండి 14 ఫ్లాట్లు ఉండే విధంగా దీనిని నిర్మించారు. అంటే ఓవరాల్గా ప్రతి అపార్ట్మెంట్లో కూడా 50 నుండి 70 ఫ్లాట్లు ఉంటాయన్నమాట. ఓవరాల్గా మొత్తం ఈ అన్ని అపార్ట్మెంట్లు కూడా చూసుకున్నట్లయితే ఇందులో 500 నుండి 600 వరకు ఫ్యామిలీస్ ఉండే విధంగా ఈ అపార్ట్మెంట్ను నిర్మించారు. ఈ కాలనీ ఒక పెద్ద కాలనీగా నిర్మించడం జరిగింది. అపార్ట్మెంటు ఎలా ఉంటుంది ఒకసారి అది కూడా తెలుసుకుందాం. అపార్ట్మెంటు నిర్మించి సుమారు 7 లేక 8 సంవత్సరాలు అయినప్పటికీ కూడా దీని యొక్క ఎలివేషన్ వర్క్ చాలా అందంగా ఉంటుంది. వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి సెల్లార్ చాలా విశాలంగా ఉంటుంది. అపార్ట్మెంట్ చుట్టూ ఒక పెద్ద వెహికల్ తిరిగే విధంగా చాలా ఎక్కువ ఓపెన్ స్పేస్ కూడా వదలడం జరిగింది. లిఫ్టు మరియు స్టేర్స్ ఇవన్నీ. ఇక ఈ ఫ్లాటు మరియు అపార్ట్మెంటు లొకేషన్కి విషయానికి వచ్చినట్లయితే ఈ వెంచర్ యొక్క పేరు వసంత విహార్. పద్మావతి నగర్ అనే ఒక మంచి ఏరియా పక్కనే ఈ యొక్క వెంచర్ ఉంది. ప్రఖ్యాత రింగ్ రోడ్డు 100 ఫీట్ రింగ్ రోడ్కి 1 కిలోమీటర్ దూరంలో, విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కి 3 కిలోమీటర్ల దూరంలో ఈ వెంచర్ ఉంది. ఈ వెంచర్ యొక్క పూర్తి చిరునామా వసంతి విహార్, నియర్ పద్మావతి నగర్, ధర్మపురి రోడ్, విజయనగరం. ఇప్పుడు మనం వీడియో చివరిగా కొన్ని ముఖ్యమైన విషయాలను మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో కేవలం 9,20,000కి ఫ్లాటు లభించడం పూర్తిగా అసాధ్యం. అది కూడా కస్టమర్ ఫ్లాట్ ఓనర్ అదర్ సిటీలో, అదర్ స్టేట్లో సెటిల్ అవ్వడం వల్ల మనకి ఈ ధరకి లభిస్తుంది. ఫ్లాట్ కూడా చాలా అందంగా ఉంటుంది. ఏరియా కూడా చాలా బాగుంటుంది. Low budget flat, ఎవరైతే లో బడ్జెట్ ఫ్లాట్స్, లో బడ్జెట్తో ఒక ఫ్లాట్ను సొంతం చేసుకోవాలనుకుంటున్నారు, చూస్తున్నారో వారికి ఒక అద్భుతమైన గొప్ప అవకాశంగా దీనిని చెప్పుకోవచ్చు. ఒకే ఒక ఫ్లాట్ ఉంది.
వదులుకోకండి. చివరగా ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ స్నేహితులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయమని మరీ మరీ మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you, thank you very much for watching this video. Me Aslam.